గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదని జనగామ మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే ఉద్యోగ నియామకాలు చేపట్టడంతో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. జనగామ జిల్లా కేంద్రంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలను కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆయన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నెహ్రూ పార్క్ నుండి భారీగా కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించి ఆర్టీసీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి కొమ్మూరి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలో జనగామ అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆశీస్సులతో జనగామ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానన్నారు.
తెలంగాణ ఉద్యమం కొరకు అప్పుడు రాజీనామా చేసి ముందుకు వచ్చినాం. రాజీనామా చేయడం అనేది నాకు అంత పెద్ద కష్టమైన పని కాదు, నేను ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ కొరకు రాజీనామా చేయాలంటే నేను చేర్యాల ఉంటే చేర్యాల నుండి నేను పంపించిన రాజీనామా లెటర్. ఆ రోజు కేసీఆర్ అక్కడ అనౌన్స్ చేసిండు, నేను ఐదు నిమిషాల్లోపే నేను పంపించేసిన. అంటే మనకు ఉద్యమం ముఖ్యం, తెలంగాణ ముఖ్యం, మన వ్యక్తిత్వం ముఖ్యం, అంతేగాని పదవులు ముఖ్యం కాదు. పదవులు శాశ్వతం కాదు, మనం శాశ్వతం కాదు. మనం ఉన్న రోజులు మంచి పని చేయాలి, మంచి ఉపయోగపడాలి, నిజాయితీగా పనిచేయాలి. మీకు ఎంత గర్వం చేయాలి, ఈ జనగామ నియోజకవర్గం నుంచి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీ పడని చెప్పి ఎక్కడ పోయినా తెలంగాణ మొత్తంలో అంటారు. ఆ పేరు నాకు కాదు, నాకంటే ఎక్కువ మీకే గర్వం.